సినీ industry లో గతంలో ఎన్నడూ జరగని విధంగా 2024లో అనేక సంఘటనలు జరిగాయి. తెలుగు సినీ industry ని గతంలో ఎన్నడూ లేని విధంగా నమోదైనటువంటి కేసులు, వివాదాలు చాలా వరకు చుట్టుముట్టాయి. జాతీయ ఫిలింఫేర్ అవార్డులకు ఎంపికైన star hero Allu Arjun, choreographer Jani మాస్టర్లు సైతం జైలు పాలవడం ఈ ఏడాది సంచలనంగా మారింది. పుష్ప 2 ప్రీమియర్ షో కారణంగా హీరో అల్లు అర్జున్ కూడా జైలుకు వెళ్లారు. ఈ వివాదంలో industry వర్సెస్ ప్రభుత్వం అన్నట్టుగా పరిస్థితులన్నీ తారుమారయ్యాయి, తయారయ్యాయి కూడాను. అయితే జానీ మాస్టర్ తనపై పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఆయన మీద కేసు పెట్టింది. ఈ కేసులో జానీ మాస్టర్ నెల రోజుల పాటు చంచల్గూడ జైల్లో ఉన్నారు. ఇక మంచు మోహన్ బాబు కుటుంబంలో చెలరేగిన వివాదాలు కుటుంబ కథ చిత్రాలను తలపించేలా వైరల్ అయ్యాయి. మంచు మోహన్ బాబు జర్నలిస్ట్ మీద చేయి చేసుకోవడంతో ఆయన మీద హత్యాయత్నం కేసు నమోదైంది. ఇక ప్రేమ పెళ్లి పేరుతో హీరో రాజ్ తరుణ్ తనను మోసం చేశాడని లావణ్య రాజ్ తరుణ్పై ఫిర్యాదు చేసింది. దీనిపై పోలీసులు ఎఫ్ఐఆర్ చేశారు. దీంతో రాజ్ తరుణ్ కోర్టును ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ కూడా పొందారు. నాగ చైతన్య, సమంత విడాకులకు కేటీఆర్ కారణమని మంత్రి కొండా సురేఖ చేసినటువంటి కామెంట్స్ సినీ industry లో పెను దుమారాన్నే రేపింది. ఈ వివాదంలో తమకు పరువు నష్టం కలిగిందని సురేఖపై కేసు వేసిన అక్కినేని నాగార్జున తన కుటుంబంతో సహా కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. సేవ పేరుతో యూట్యూబ్లో ఫేమస్ అయిన హర్ష సాయి కూడా ఈ ఏడాది సంచలనం సృష్టించారు. ప్రేమ పెళ్లి పేరుతో తనను లొంగదీసుకొని నగ్న వీడియోలతో తనను బ్లాక్మెయిల్ చేశాడని, పలుమార్లు తనపై అత్యాచారం చేశాడని ఓ యువతి పోలీసులకు కంప్లైంట్ చేసింది. దీంతో హర్ష సాయితో పాటు అతడి తండ్రి మీద కేసు నమోదైంది. సో ఇది పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ టాలీవుడ్ చేసినటువంటి ప్రదక్షిణలు.